రైతు బాంధవులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మనం టొబాకో పంట గురించి కొన్ని వివరాలని చర్చిద్దాం మిత్రులారా. Hello everyone, welcome back to my channel. Friends, ఈరోజు మనం మన గ్రామంలో ఎలాంటి రకాల పొగాకును పండిస్తున్నారు, ఈ పొగాకులో క్యూరింగ్ మెథడ్స్ ఏంటి, అంటే పొగాకు కాల్చడం అనేటువంటిది ఎన్ని రకాలుగా జరుగుతుంది మొదలైన విషయాల్ని చర్చిద్దాం. Dear friends, tobacco is one of the major crops of this village. The four major crops are tobacco, eucalyptus, cotton and peanuts. At this village Gundimadagala, two kinds of tobacco are grown here. And what are the two kinds of tobacco? What about the curing methods? And what about the marketing and everything we will know. రైతు మిత్రులరా, ఈ టొబాకో వ్యాపారంలో మూడు దశలు ఉన్నాయి. టొబాకో బోర్డు అధికారులు ఒక ఎత్తు, రైతులు వాళ్ళ కింద స్థాయిలో మరో ఎత్తు అయితే అట్టడుగు భాగాన కూలీలు మూడో దశలో ఉంటారు. కూలీలు తమ శ్రమను దోచిపెట్టి రైతులకి లాభాలు ఆర్జించి పెట్టాలనేటువంటి కోరిక రైతులకు ఉండరాదు. అదేవిధంగా రైతులు తమకొచ్చిన లాభ నష్టాలతో సంబంధం లేకుండా కూలీలు తమ శ్రమని వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళకు మీరు ఇవ్వాల్సిన జీతభత్యాలను ఖచ్చితంగా ఇవ్వాలి. ఇకపోతే రైతుల సమస్యలను ఎవరు గమనించాలి? టొబాకో అధికారులు గమనించాలి. టొబాకో అధికారులు రైతుల సమస్యలను గమనించి పరిష్కరిస్తే రైతులు తమ కింద స్థాయిలో ఉన్నటువంటి కూలీల యొక్క బాగోగుల్ని చూసుకునేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఈ మూడు దశల్లో లాభం కానీ నష్టం కానీ రైతే భరించాల్సి వస్తుంది. మధ్యలో ఉన్న రైతు అతనికి వచ్చినటువంటి లాభాల్లో కూలీలకి ఎక్కువ శాతం రేట్లు, కూలీ రేట్లు పెంచి ఇవ్వడు కదా. కాబట్టి రైతు కూలీలకు చెల్లించాల్సిన డబ్బు ఖచ్చితంగా చెల్లిస్తాడు. అయితే రైతులు బాగుండాలంటే బోర్డు అధికారులు సొంత లాభాల కోసం వ్యాపారం దృష్టితో రైతులను చూడకుండా కొంచెం వాళ్ళని గమనించాలి. ఇప్పుడు పై దశలో ఉన్నటువంటి గోడౌన్ వ్యాపారులకి వాళ్ళు స్టాక్ పెట్టుకుని ధర వచ్చినప్పుడు అమ్ముకునే విధానం ఉంటుంది కాబట్టి వాళ్ళకి నష్టాలు వస్తే మీరు రైతులు భరిస్తారా అనే క్వశ్చన్ రాదు.
Farmers collect these leaves from the gardens when the harvesting time is over. రైతులు టొబాకో ఆకులను తోటల నుండి సమీకరిస్తారు. దీనినే తెలుగులో ఆకుకొట్టు లేదా ఆకు రేల్చడం అంటారు. ఈ ఆకు కొట్టు ఆకు పక్వానికి వచ్చినప్పుడు, మడ్డి బాగా జిగటగా కారుతూ ఉన్నప్పుడు సేకరించడం జరుగుతూ ఉంటుంది. ఒకసారి ఆకు కొట్టు అంటే ఆకుని తోటలో నుంచి బ్యార్నీ వరకు చేర్చడానికి 25,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది రైతులకి ఈ ప్రాంతంలో. Farmers collect leaves from the gardens when we feel a sticky surface of the leaf. ఆకులు మడ్డి కారుతూ జిగటగా ఉన్నప్పుడు ఆకు కొట్టు లేదా ఆకు రేల్చడం చేస్తూ ఉంటారు రైతులు. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఈ ఆకులను మనం చూస్తూ ఉన్నాం. ఇవి అంతగా స్టిక్కీగా లేవు అని మనకి చూస్తుంటే అర్థమవుతుంది కదా. కూలీలకు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పేమెంట్ వాళ్ళకి చెల్లించే విధానం అయితే రైతులు మాట తిప్పకుండా మడమ తప్పకుండా అన్నట్టుగా చెల్లిస్తున్నట్లుగా మనకి ఇక్కడ రైతులు చెప్పుకొస్తున్నారు. నెక్స్ట్ మనం ఈ నాటు టొబాకో అంటే నమిలే టొబాకోని, చీయింగ్ టొబాకోని how the farmers cure this kind of tobacco, chewing tobacco ఏ విధంగా దీన్ని క్యూర్ చేస్తారు, చీయింగ్ అంటే నమలటం, నమిలే పొగాకుని ఏ విధంగా క్యూరింగ్ చేస్తారు అనేది మనం ఇప్పుడు చూద్దాం.
వర్జీనియా టొబాకో కాకుండా బర్లీ టొబాకోని బ్యారన్ అవసరం లేకుండా రైతులు ఏ విధంగా క్యూరింగ్ చేస్తారు అనేది మనం ఇప్పుడు ఇక్కడ చూస్తూ ఉన్నాం. టొబాకోని పొలం నుంచి కలెక్ట్ చేసిన తర్వాత ఆ ఆకుని దారంలో అంటే కొసకి కుచ్చి ఇలా గాలికి వేలాడగడతారు బర్లీ టొబాకో క్యూరింగ్ మెథడ్లో భాగంగా. దీన్నే మనం ఎయిర్ క్యూరింగ్ అంటాము. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ నమిలే టొబాకో యొక్క బ్యార్న్. నమిలే టొబాకో బ్యార్న్ ఇక ఇంతే, దీనికి లక్షల రూపాయలు పెట్టి బ్యార్న్ కట్టని అవసరం లేదు. దాదాపు మనకి బ్యార్న్ కట్టాలంటే 8 లక్షల వరకు ఖర్చు అవుతుంది. సో ఇది సన్ బర్నింగ్. సన్ బర్నింగ్ అంటే సన్ డ్రైయింగ్ అనుకోవచ్చు, లేదా సన్ క్యూరింగ్. ఈ సన్ క్యూరింగ్లో ఈ విధంగా ఎండకి ఆరబెడుతూ ఉంటారు ఈ నమిలే టొబాకోని. అంటే ఎయిర్ క్యూరింగ్ లేదా సన్ క్యూరింగ్, ఈ రెండు మెథడ్స్ ద్వారా ఈ నమిలే టొబాకో, ఈ చూయింగ్ టొబాకోని మనం క్యూరింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది వర్జీనియా టొబాకోని అల్లకం చేయటం. మన ప్రాంతంలో రైతులు ఎక్కువగా వర్జీనియా టొబాకోని పండిస్తారు. దీనికి కారణం ఏంటంటే వర్జీనియా టొబాకోకి ఎగుమతి అవకాశాలు విరివిగా ఉన్నాయి. భారతదేశం నుండి పెద్ద మొత్తంలో విస్తారంగా వర్జీనియా పొగాకుని ఎగుమతి చేయడం ద్వారా విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించడం అనేటువంటిది మంచి పని కాబట్టి రైతులను వర్జీనియా పొగాకు పండించమని బోర్డు వాళ్ళు ప్రోత్సహిస్తున్నట్లుగా మనకి కనిపిస్తూ ఉంది.
వర్జీనియా పొగాకుకి ఎకరానికి 6 నుంచి 8 క్వింటాల వరకు మేలు రకం అంటే ఒకటో రకం పొగాకు దిగుబడి వస్తుంది. కింటా 270 నుంచి 350 రూపాయల వరకు మార్కెట్ ఉంటుందని చెబుతున్నారు రైతులు. సో ఇప్పుడు 270 నుంచి 350 వరకు ఒక చెక్కు అంటే కింటా చెక్కు ధర కాదండి, కాదు కింటా కాదు, కేజీ 270 నుంచి కిలో టొబాకో 350 వరకు. ఆ విధంగా ఉన్నప్పుడు క్వింటా 30,000 వరకు ధర పలుకుతుందని రైతులు చెబుతూ ఉన్నారు. ఒక బ్యారెన్కి వచ్చి 5 నుంచి 7 ఎకరాల ఆ పొలాన్ని మనం సాగు చేయాల్సి ఉంటుంది. ఈ బ్యార్నీకి లైసెన్స్ అనేది 5 ఎకరాలకి పండించే వరకే లైసెన్స్ ఇస్తున్నారు ఈ అధికారులు. కానీ రైతులు ఒక బ్యార్న్కి 7 ఎకరాల వరకు పండిస్తున్నట్టుగా చెబుతూ ఉన్నారు ఖర్చులు కలిసి రావడానికి. వర్జీనియా టొబాకో పండిస్తున్న రైతులకి బోర్డు మినిమం గ్యారంటీ ఇస్తున్నట్టుగా చెబుతున్నారు. అయితే ఈ పొగాకుకు బ్యాన్ అవసరం ఉన్నందువల్ల పెట్టుబడి ఎక్కువగా అవసరం అవుతుంది. ఈ బర్లీ టొబాకో అంటే నాటు చూయింగ్ టొబాకోతో పోలిస్తే కర్ర ఎక్కించడం, డ్రైవర్ కూలీలు, చెక్కులు, అదేవిధంగా కొస ఖర్చులు, కర్ర ఖర్చులు, ఈ టొబాకో క్యూరింగ్ కావాల్సిన పుల్ల ఖర్చు, ఇవన్నీ కలిపి పెట్టుబడి ఈ వర్జీనియా టొబాకోకి బర్లీ టొబాకో కన్నా ఎక్కువగా అవుతుందని రైతులు చెబుతూ ఉన్నారు. కూలీల కొరత విపరీతంగా ఉన్నందువల్ల సరైన కాలంలో ఆకులు ఏల్చడం కష్టంగా ఉందని రైతులు చెబుతూ ఉన్నారు. మడ్డి సమయంలో ఆకుకి జిగటగా మడ్డిగా ఉన్నప్పుడు దానిని రేల్చాలి, కొట్టాలి. కానీ సరైన టైంలో ముఠా వాళ్ళు దొరకనందువల్ల కూడా ఆకు రేల్చడం లేదా ఆకు కొట్టడంలో ఆ కాలయాపన జరుగుతుండడం కూడా ఒక సమస్యగా రైతులు పేర్కొంటూ ఉన్నారు. ఈ వర్జీనియా పొగాకుకి కానీ లేదా బర్లీ టొబాకోకి కానీ తేలిక నేలలే మంచివని, నల్లరేగడి నేలల కన్నా తేలిక నేలల్లో పంట బాగా వస్తుందని, అదేవిధంగా ఆకు కూడా మంచి రంగు ఇస్తుందని చెబుతున్నారు నిపుణులు. నల్లరేగడి నేలల్లో నీటిని పట్టే గుణం ఉంటుంది. అది వర్షాభావ పరిస్థితుల్లో పంటను కాపాడుతుంది. కానీ నల్లరేగడి నేలల్లో ఎక్కువ కాలం నీటిని పట్టుకునే గుణం ఉన్నందువల్ల వర్షాకాలంలో వచ్చేటువంటి వానలు విపరీతమైనప్పుడు నీళ్లు ఎక్కువగా పొలంలో నిలవడం వల్ల పంట వేర్లు కుళ్ళి చెడిపోయే అవకాశం ఉందని ఇక్కడ నిపుణులు, పరిశీలకులు తెలుపుతున్నారు. అందుకే తేలిక నేలలు మంచివని, అయితే తీవ్ర వర్షాభావం ఉండే ప్రదేశాల్లో నల్లరేగడి నేలలే మంచివని మనకి స్పష్టంగా అర్థమవుతున్న విషయం.
పొగాకు చేనుకి ఎకరాకి 7,000 ఉన్నది. గత సంవత్సరంలో ఎకరాకి కౌలు వచ్చేసి టొబాకోకి 7,000, 7,500 ఉన్నది. కానీ ఈ సంవత్సరం అది 10,000కు పెరిగిందని ఇక్కడ రైతులు చెబుతున్నారు. ఇప్పుడు సొంత భూమి ఉంటే ఒక 10 ఎకరాలు బ్యార్నీకి 15 ఎకరాల వరకు అవసరం అవుతుంది. 15 ఎకరాలకి ఎకరాకి 10,000 వంతున 1,50,000 కౌలు అవుతుంది. కౌలుకు తీసుకుని పొగాకు సాగు చేస్తే. అదే సొంత భూమి కలిగిన రైతు పొగాకు సాగు చేస్తే ఆ 1,50,000 పెట్టుబడి తగ్గుతుంది. అదేవిధంగా బ్యార్నీకి కౌలు 2 లక్షల వరకు ఉందని చెబుతూ ఉన్నారు. అంటే సొంత బ్యారన్, సొంత ల్యాండ్ కలిగినటువంటి రైతులకి ఈ టొబాకో క్రాప్ అనేటువంటిది లాభాలు ఆర్జించవచ్చు. అంటే రేట్లు కొంచెం తేడా ఉన్నా కూడా సొంత భూమి వేరు, సొంత బ్యార్నీ వేరు, కౌలుకు తెచ్చుకొని చేసే వ్యవసాయం వేరు. అంటే అందరికీ లాభాలు అనేటువంటి కోణంలో మనం ఆలోచిస్తే, అదేవిధంగా రైతులు అదునులో పొగాకు నాటుకుని వర్షాకాలంలో వర్షపు నీటితో పొగాకు సాగు చేసుకుంటూ వెళ్ళడం పెట్టుబడి ఖర్చు తగ్గిస్తుంది. అలా కాకుండా బోర్లు లేదా మోటార్లని ఇంజిన్లతోనూ మనుషులను పెట్టి పొగాకుని సాగు చేసి అంటే ఖర్చు పెంచుకోవడం అవుతుంది అని కూడా ఇక్కడ రైతులు చెప్తూ ఉన్నారు. సో అందరికీ ఒకే ఖర్చు, ఒకే పెట్టుబడి అనేటువంటిది ఈ పొగాకు సాగులో లేదనేది ఈ విషయాల వల్ల మనకి అర్థమవుతున్నటువంటి విషయం.
Dear friends, tobacco leaves are bitter than the neem tree leaves. వేప చెట్టు ఆకులు. Workers don't lose their dignity. పని అనేది పనిచేసే వాళ్ళ యొక్క హుందాతనాన్ని తగ్గించరాదు. నేను రైతుల్ని ఏమి కోరుతున్నానంటే, టొబాకో కార్మికులకు అందరికీ కూడా మీరు సరైన వసతులు కల్పించండి. ఏ ఒక్క మహిళ కానీ లేదా పురుషుడు కానీ టొబాకో కార్మికుడు ఎవరు కూడా అన్నం తినేటప్పుడు చేదు చేతితో తినటం జరగకూడదు.
మన భారతీయ వ్యవసాయ లేదా ఇతర రంగాల కూలీలను ఇతర దేశాలు అంటే బాగా అభివృద్ధి చెందిన దేశాల కూలీలతో పోలిస్తే డిగ్నిటీ అనేది తక్కువ స్థాయిలోనే ఉందని చెప్పాలి. మనకి పని సమయాలు, పని వేళల్లో ఒక నిబద్ధత ఉండదు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పని చేయాలి అనేటువంటిది ఖచ్చితమైనటువంటి కొలమానం ఉండదు. అంతేకాకుండా పని సమయాలలో విరామ సమయాలంటూ ప్రత్యేకంగా ఉండవు. అదేవిధంగా ఉప ఆహారాలు, మంచినీరు, శీతల పానీయ వంటి సౌకర్యాలు కూడా భారతీయ కూలీలలో లేనట్టుగా మనకి స్పష్టంగా కనిపిస్తున్నది. అంటే రైతులు లేదా యజమానులు ఈ సౌకర్యాలు కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారా అంటే ఖచ్చితంగా అని చెప్పవచ్చు. ఈ టొబాకో పని కార్మికులకు రోజుకి 1000 రూపాయలు స్త్రీలకి, 1200 రూపాయలు పురుషులకి ఇస్తున్నారు. సహజంగా రోజుకి 8 గంటలు మాత్రమే పనిచేయాలని చట్టాలు చెబుతూ ఉన్నాయి. ఒక కర్రని అల్లటానికి 1 నిమిషము 30 సెకండ్ల వరకు పడుతుంది ఒక పనివారికి. ఈ విధంగా గంటకి 40 కర్రల వరకు వారు అల్లగలరు. గంటకి 40 కర్రలు అల్లినచో 4 గంటలకి 160 కర్రలని వాళ్ళు పొగాకు అల్లగలరు. అదేవిధంగా 8 గంటలకి 320 కర్రల వరకు అల్లుతారు. ఒక బ్యార్న్కి 16 నుండి 1800 కర్రలు హోల్డ్ చేసే కెపాసిటీ ఉంటుంది. అనగా 5 వీవర్స్, 5 మంది పని వాళ్ళని మనం ఏర్పాటు చేస్తే 1600 కర్రలు వాళ్ళు 8 గంటలలో అంటే ఒక రోజు పనిలో అల్లే అవకాశం ఉంటుంది. అందుకుగాను 10 మంది స్త్రీలు కావాలి. ఎలక్ట్రానిక్ క్యూరింగ్ మెథడ్ ఇంకా అందుబాటులోకి రాలేదని, ఎలక్ట్రానిక్ క్యూరింగ్ మెథడ్ కనుక రైతులకు అందుబాటులోకి వచ్చినట్లయితే చెట్లను నరికి కలపను తయారు చేసి బ్యార్ను కాల్చాల్సినటువంటి అవసరం తప్పుతుంది. అయితే ఎలక్ట్రానిక్ క్యూరింగ్ మెథడ్ అనేటువంటిది ఖర్చుతో కూడిన పని, దాదాపు 13 లక్షల వరకు అవుతుందని, ఇందుకు గాను 8 లక్షల వరకు బ్యాంకులు సబ్సిడీలు ఇస్తాయని పరిశీలకులు చెబుతూ ఉన్నారు.
ఎలక్ట్రానిక్ క్యూరింగ్ మెథడ్ కనుక రైతులకి అందుబాటులోకి వచ్చినట్లయితే పర్యావరణ అసమతౌల్యానికి కారణమవుతున్న చెట్ల నరికివేతని మనం నివారించుకోవచ్చు. అంతేకాకుండా నాణ్యమైన పొగాకుని, మంచి రంగుతో కూడిన పొగాకుని ఉత్పత్తి చేసేదానికి అవకాశం ఈ electronic curing method. What is a tobacco barn? Tobacco barn అంటే ఏమిటి? Tobacco barn is tobacco curing barn is a structure used to dry and preserve tobacco leaves after harvest with designing varying based on the type of tobacco and curing method. చూడండి, టైప్ ఆఫ్ టొబాకోని బట్టి, క్యూరింగ్ మెథడ్స్ని బట్టి ఈ టొబాకో బ్యార్న్స్ యొక్క డిజైనింగ్స్ అనేవి ఒకదానికొకదానికి తేడా ఉంటుంది. ఈ బ్యార్న్స్ అనేవి టొబాకో లీవ్స్ని డ్రై చేయడానికి, ప్రిజర్వ్ చేయడానికి, భద్రపరచడానికి ఉపయోగిస్తారు. మనతో ఇప్పుడు డ్రైవర్ మధుసూదన్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని వివరాలు తెలుసుకుందాం.
మీ పేరు సార్?
మధు.
మధు. ఏ ఊరు నుంచి?
బాపట్ల జిల్లా.
బాపట్ల. ఓకే ఓకే. మీకు ఎంత ఉంటుంది వేతనం? మీది మామూలుగా ఏరియాని బట్టి
అంటే ఏరియాని బట్టి రేట్ ఉంటుంది. మా సైడ్ వచ్చేసరికి 80,000 70,000 అట్లా ఉంది.
అంటే ఒక సీజన్లో 70-80 వేల దాకా, ఒక బ్యార్నీకి 70 నుంచి 80 వేల వరకు మీకు వేతనం ఉంటుంది.
ఒక బ్యార్నీకి, సింగిల్ బ్యార్నీకి.
ఈ మీల్స్, ఫుడ్ అవి మీ ఖర్చులేనా?
అన్నీ మా ఖర్చులే.
ఎన్ని నెలలు ఉంటుంది ఈ వర్క్ మనకి?
సీజన్ కరెక్ట్గా ఉంటే 3 మంత్స్ ఉంటుంది.
3 మంత్స్. 3 నెలలకి ఇక్కడే ఉండాలి ఇంకా మీ.
ఇంకెక్కడే.
టొబాకో క్యూరింగ్ మెథడ్స్లో గత 25-30 సంవత్సరాలుగా ఎలాంటి మార్పు కనపడటం లేదు. ప్యాన్స్ లోపల ఉండేటువంటి ఐరన్ పైపులు బాగా వేడెక్కి హీట్ కావడం వల్ల తరచుగా అగ్ని ప్రమాదాలు కూడా సంభవించి రైతులు తీవ్రంగా నష్టపోవడం చూస్తూ ఉంటాం. బ్యాన్ కాలిపోవడం, బ్యాన్తో పాటు లోపల ఉన్నటువంటి టొబాకో లీవ్స్ కూడా తగలబడిపోవడం, ఫైర్ యాక్సిడెంట్లు తరచుగా జరగటం చూస్తూ ఉంటే ఇక్కడ బ్యాన్ క్యూరింగ్లో మోడర్న్ మెథడ్స్ని, మోడర్న్ ఐడియాస్ని ఈ ఏమాత్రం ఎడ్యుకేటెడ్ కాని డ్రైవర్లకి అనుభవపూర్వకంగా తెలియకపోవటం వల్లనే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయా అనేటువంటి ఒక సందేహం కూడా కలుగుతోంది.
టొబాకో పంట సాగు చేయటానికి కూలీల అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రామంలో కూలీల కొరత ఉన్నందువల్ల ప్రకాశం జిల్లా నుంచి తరచుగా ఇక్కడికి టొబాకో కూలీలు వలస వస్తూ ఉంటారు. మరి వారి జీతభత్యాల వివరాలు మరియు మరికొన్ని టొబాకో పంటకు సంబంధించిన వివరాలను మనం ఇప్పుడు పొగాకు బ్యాండ్ డ్రైవర్ సాల్మన్ రాజు గారి మాటల్లో విందాం.
పేరు సొలోమన్ రాజు అండి. మాది మాటూరు మండలం బొల్లాపల్లి.
సాల్మన్ రాజు,
ముఠా మేస్త్రిగా పని చేస్తున్నాను. ఇక్కడ పని చేపిస్తున్నాను. ఈ బ్యాడ్నీలన్నీ 21 మంది ముఠా ఉండాలి.
21 మంది ముఠాకి 21 మంది.
ముఠాకి ఒక ముఠాకు వచ్చి 21 మంది ఉండాలి. సుమారు 3 నెలల దాకా ఈ పనిని చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ రైతులందరూ మాకు పెట్టుబడి పెట్టి తీసుకొచ్చుకొని ఇక్కడ పని చేపించుకుంటున్నారండి.
ఇప్పుడు ఒక ముఠాకి ఎన్ని బ్యానీలకు ఒక ముఠా ఉంటుంది
ఏడు బ్యాడ్నీలు కలిపితే ఒక ముఠా అండి. 3 నెలల దాకా మేము ఆ రైతుల దగ్గర పని చేస్తూ ఉంటాం.
3 నెలలు. ఆ 7 బ్యానీలకి ఎంత ఇస్తారు బ్యానీ? ఒక బ్యానీ
ఇప్పుడు అంటే 7 బ్యాడ్నీల మీద 21 మందికి గాను 2,50,000 జతకి ఇస్తున్నారండి.
2,50,000.
50,000 ఇస్తున్నారు. ఆ లెక్కన మేము మాట్లాడుకొని వచ్చాము. అయిపోవచ్చింది. ఇంకొక 10 రోజులలో ఎక్కడోళ్ళక్కడ వెళ్ళిపోతారు.
ఒక ముఠాకి 2,50,000
ఒక జతకు వచ్చి ఇద్దరు మనుషులకు వచ్చి 2,50,000.
ఇద్దరు మనుషులకి.
టాకంటే అప్పటికి 25 లక్షలు అవుద్ది,
30 లక్షల దాకా అవుతుందండి.
అర్థమైంది అర్థమైంది. ముఠాకి 21 మంది ఉంటారు.
21 మంది ఉంటారు.
ఓ 30 లక్షలు అవుద్ది.
ఓకే, 30 లక్షలు ఉంది.
అది
మీరు ఎన్ని ఎకరాలు వేస్తారండి పొగాకు?
మేము 15 ఎకరాలు వేసినాము.
ఒక బ్యాన్ని 15 ఎకరాలు పొగాకు. ఇద్దరిని పెట్టినారా?
బాయనా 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 అందరికి బాయనా.
Okay okay okay. మీ పేరు సల్మాన్ రాజు,
సాల్మాన్ రాజు అండి. మా ఇంటి పేరు దియాల. నేను
స్వగ్రామం వచ్చేసి ప్రకాశం జిల్లా.
ఇప్పుడు కనిగిరి మండలం కమ్మవారిపల్లి మాది. నేను పాస్టర్గా పనిచేసేది. అక్కడికి మళ్ళీ ఇక్కడికి పాస్టర్గా వెళ్ళాలి.
ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నారు మన ఊర్లో?
నేను ఇక్కడ ఛానల్ బట్టి పనిచేశానండి.
చేస్తారు. We can see four types of tobacco curing methods: air curing, fuel curing, sun curing and wood curing. ఈ నాలుగు రకాల పద్ధతుల్లో టొబాకోని క్యూర్ చేయడం అంటే కాల్చడం జరుగుతూ ఉంటుంది. సో ఈ ప్రాంతంలో చాలామంది రైతులు కౌలు బ్యార్నర్స్ అంటే కౌలు భూములు మరియు కౌలు బ్యార్నర్లతోనే వ్యవసాయాన్ని, పొగాకు పంటని సాగు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకి సొంత బ్యార్నీలే కాదు, సొంత గోడౌన్ సౌకర్యాలు కూడా లేక ఎక్కువ మంది రైతులు పండించినటువంటి లేదా క్యూరింగ్ అయిన తరువాత ప్రాసెస్లో భాగంగా పొగాకును తెచ్చి ఇళ్లల్లో పెట్టుకోవడం మనం చాలా కామన్గా చూసేటువంటి ఒక దృశ్యం పల్లె ప్రాంతాలలో. కాబట్టి ప్రభుత్వం స్పందించి ఈ పొగాకు గోడౌన్ కనీసం 2-3 గ్రామాలకు కలిపి ఒకటి ఏర్పాటు చేస్తే మరింత ఎక్కువగా పొగాకుని, నాణ్యమైన పొగాకుని మనం సాగు చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుందని చెప్తూ ఉన్నారు రైతులు. టొబాకో రైతులు మూడు దశలలో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు సహజంగా: హార్వెస్టింగ్, క్యూరింగ్ అండ్ మార్కెటింగ్. మనం మార్కెటింగ్ దశలో ఉన్నటువంటి టొబాకో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను చూస్తే మొదటగా మనకి కనిపించేది ట్రాన్స్పోర్టింగ్. టొబాకో యార్డులు రైతులకు దూరంగా ఉండటం వల్ల కొన్ని ప్రాంతాల రైతులు ట్రాన్స్పోర్టింగ్ అంటే తమ టొబాకో బేళ్లను యార్డుకు తరలించడంలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మార్గ మధ్యంలో ప్రమాదాలకు కూడా గురవుతూ ఉండటం మనం చూస్తున్నాం. మన ఏరియాలో బర్లీ టొబాకో అంటే చూయింగ్ టొబాకోకి మార్కెట్ యార్డు గుంటూరు జిల్లాలో ఉంది. చిలకలూరుపేటకి 10-15 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్కి ఈ బర్లీ టొబాకోని తరలించాల్సి ఉంటుంది. కిలోకి ఇంతని మార్కెట్ యార్డు వాళ్ళే రైతులకి పేమెంట్ ఇచ్చి వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు సగం వరకు భరించేటువంటి అవకాశం ఈ బర్లీ టొబాకో పండించే రైతులకు ఉంది. అయితే ఇందులో కూడా మామూలుగా వర్జీనియా టొబాకోలో ఏ విధంగా కొన్ని చెక్కులను నాణ్యత లేని కారణంగా తిరిగి వెనక్కి పంపిస్తారో అది కూడా ఉన్నట్టుగా మనకి సమస్య కనిపిస్తూ ఉన్నది ఈ బర్లీ టొబాకో పండించే రైతులకు కూడా. మరోవైపు వర్జీనియా టొబాకో పండిస్తున్న రైతులు క్వింటాకు 30,000 రూపాయల ధరని ఆశిస్తున్నారు. అలా అయితే కానీ తమకు గిట్టుబాటు కాదని, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ధరలు పడిపోయే అవకాశం ఉందని, అందువల్ల మేము తీవ్రమైన ఆందోళన చెందుతున్నామని రైతు చెప్పడం జరిగింది.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు డ్యూరేషన్లో కట్టినటువంటి రైతు భరోసా కేంద్రం. ఈ రైతు భరోసా కేంద్రం నుంచి ఈ పొగాకు పంటకు సంబంధించినటువంటి అధికారులు ఎవరు కూడా వచ్చి ఇక్కడ ఫీల్డ్ మీద తిరిగి వాళ్ళు ఈ మొక్క దశలో కావచ్చు, లేదంటే నారు మడులకు కావచ్చు, ఎలాంటి పురుగు మందులు వాడాలి, ఎలాంటి ఎరువులు వాడాలి అని చెప్పినటువంటి అధికారులు ఎవరో నాకైతే కనపడలేదు. అంటే ప్రతి పంటకు కూడా వ్యవసాయ అధికారులు వచ్చి రైతులతో మాట్లాడి వాళ్ళ సమస్యలు, ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి మందులు వాడాలి, ఎలాంటి పెస్టిసైడ్స్ కావచ్చు, లేదంటే పురుగు మందులు కావచ్చు, ఏవైనా కావచ్చు, ఆ సలహాలు సూచనలు ఇవ్వాలి. ఎందుకంటే ఈ పొగాకు అనేది కొన్ని వేల ఎకరాల్లో సాగు చేస్తున్నారు ఈ ప్రాంతంలో. కానీ అధికారులు పొగాకు స్టార్టింగ్ నుంచి చివరి వరకు కూడా ఎలాంటి అధికారులు వచ్చి రైతులకి కలిసి మాట్లాడి వాళ్ళ సూచనలు సలహాలు ఇచ్చినటువంటి దాఖలాలు ఈ గ్రామంలో అయితే నాకైతే కనపడలేదు.
గిట్టుబాటు ధర అది దేనిలో నాణ్యంలో లేదు. ఈ సంవత్సరం ఈ క్రాప్లో పొగాకు రైతులైతేనేమి వరి పండించినటువంటి ప్రతి ఒక్కరు కూడా
ఎటువంటి
శనగలేదు, శనగ పండించిన వాళ్ళకి గిట్టుబాటు ధర లేక ఈ పొగాకు వాళ్ళు కూడా 26,000 లోపు పడుతుందని చెప్పి రేట్లు పెరిగినాయి. కాబట్టి దయచేసి మీరు మార్కెట్ రేటు పెంచండి
చూద్దాం.
అడుగుతాను.
మీరు చెప్పింది విన్నాను నేను. అంటే శనగ ఎకరాకి 8 క్వింటాలు అయినాయి, 8 8 64 క్వింటాలు అయినాయి అనమాట.
పచ్చనలో
పచ్చిశనగ ఎకరాకి 8 క్వింటాలు ఇస్తున్నా, 8 ఎకరాలు పంట సాగిస్తే.
అవును, దానికి తగ్గట్టు సోలార్లు పెట్టుకొని పనులకి కాపలా పెట్టుకొని ఇవన్నీ నాకు గిట్టుబాటు ధరగా అని చెప్పేసి మేము మీకు.
సో ఇది పొగాకు రైతులకే కాకుండా శనగ మరియు పత్తి రైతులకు కూడా ఈ గ్రామంలో సరైనటువంటి గిట్టుబాటు ధర లేదని రైతు బాలబాబుల్ రెడ్డి, రైతు మరియు వ్యవసాయ కార్మికుడు బాలబాబుల్ రెడ్డి చెప్తూ ఉన్నారు.